Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకంగా ధ్యానము చేద్దాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. ప్రభు సమీపముగా ఉన్నాడు. ఈ రోజు మనందరము కూడా దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ఆయనతో నిత్యత్వములో యుగయుగాలు మనం ఉండాలని ప్రభు రాకడ కొరకు నిరీక్షణతో కనిపెడుతున్న మనందరితో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, ప్రభు మనకు సమీపంగా ఉన్నాడు, ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. మనందరము కూడా ఆయన రాకడలో ఆ బూర శబ్దము వినపడగానే మనందరము ఎత్తబడేటువంటి వారిగా ఉండాలి అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. ప్రభు రాకడికి ఇంకా నువ్వు సిద్ధపడకపోతే, ఇంకా రాకడ కొరకే ఎదురు చూస్తూ ఉంటే ఇంకెప్పుడు మనం సిద్ధపడతాం? ఇంకెప్పుడు ఆయన బూర శబ్దాన్ని మనం వినగలుగుతాం? ఎప్పుడైతే మనము ప్రభువుని అంగీకరించి పవిత్రమైన జీవితాన్ని కలిగి దేవుని ఆత్మ చేత మనం నడిపించబడతామో, సిద్ధపాటు కలిగి ఉంటామో, ఆ బూర శబ్దము వినబడగానే మనందరము కూడా మహిమ శరీరాలను ధరించుకుని దేవుని కొరకు మధ్యాకాశానికి మనం కొనుపోబడతాం. ఈరోజు మనందరము కూడా దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. దేవుని ఆత్మ మనలను పవిత్రపరిచి, మనలను శుద్ధీకరించి, మనలను ప్రభు రాకడకు మనల్ని సిద్ధపరుస్తాడు. ఇంకా నువ్వు ప్రార్థన చేయకపోతే, ఇంకా నీ జీవితంలో పవిత్రత కలగకపోతే, ఆయన నేడు రేపు ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన రాకడలో మనం ఎవ్వరము విడవబడకూడదని ఆయన సమీపంగా ఉన్నాడు కనుక మనము జాగ్రత్త కలిగి మనందరము సిద్ధపడాలని ఈ ఉదయకాల ధ్యానాంశాలు అందుకొరకే దేవుని రాకడలో మనందరము ఎత్తబడాలని దైవజనుడిగా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగా నుండినట్లు కాపాడబడునుగాక. మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయి. ప్రభు రాకడలో మనం ఎత్తబడాలంటే మన ప్రాణ ఆత్మ దేహములు విమోచింపబడి పరిశుద్ధత కలిగి పవిత్రతను కలిగి మనము జీవిస్తేనే రేపు దేవుని రాకడలో మనం ఎత్తబడతాం. ఇంకా సమయం ఉందనుకుని ఇంకా ఇప్పుడు సమయం కాదులే అన్నట్లుగా ఒకవేళ నిర్లక్ష్యంగా ఉంటే ఈ మాటలు వినుచుండగా దేవుడు మనకు తెలియచేస్తున్నాడు, దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తున్న మనము పరిశుద్ధతను కాపాడుకోవడంలో జాగ్రత్త పడాలి. ఆయన మనల్ని పిలిచిన దేవుడు నమ్మకమైన వాడు. ఆయనే మనల్ని పవిత్రులుగా చేయగలిగిన వాడు. ఆయనే మనల్ని పరిశుద్ధపరచగలిగిన వాడు. పవిత్ర జీవితాన్ని కలిగి జీవించడానికి ఆయనే మనకు సహాయం చేయగలిగిన దేవుడు. దేవునిని వెంబడిస్తున్న మన జీవితాలలో మరి ఆయన రాకడకు సిద్ధపడ్డామా? ఆయన రాకడలో ఎత్తబడేవారుగా మనం ఉన్నామా? ఒకవేళ లేకపోతే ఈ రోజే మనం సిద్ధపడదాం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ప్రభు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరుచుకొనుడి. ఈరోజు చాలా మంది అంటారు, మేము ఎప్పటి నుంచో వింటున్నాం ఆయన వస్తాడు వస్తాడని, కానీ ఆయన రావట్లేదు, ఇప్పుడు ఏమీ రాడులే అన్నట్లుగా చాలా మంది ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రభు రాక సమీపంగా ఉంది. ఎవరైతే సిద్ధపడతారో, ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉంటారో, ఎవరైతే పవిత్రతను కాపాడుకుంటారో, ఎవరైతే భక్తి కలిగి జీవిస్తారో వారు మాత్రమే రేపు ఆయన రాకడలో ఎత్తబడతారు. ఆయన రాకడలో ఎత్తబడాలి అంటే నీకు నాకు ఓపిక ఉండాలి, ఎదురు చూచే అనుభవం ఉండాలి. ఎప్పుడైతే మనం ఓపిక కలిగి కనిపెడతామో దేవుని రాకడలో మనం ఎత్తబడతాం. ఈ రోజు నీవు నేను విడవబడకూడదని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన రాకడకు సిద్ధపడదాం, మనల్ని మనం సిద్ధపరచుకుందాం, మన తోటి వారిని సిద్ధపరచుదాం, మన కుటుంబాన్ని సిద్ధపరచుకుందాం, ఈ సమాజాన్ని దేవుని రాకడ కొరకు సిద్ధపరుచుదాం. అలాంటి సిద్ధపాటు కలిగి దేవుడు సమీపంగా ఉన్నాడని భయము కలిగి, భక్తి కలిగి, పరిశుద్ధత కలిగి, దేవుని యందు స్థిర హృదయము కలిగి ఓపికతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ముందుకు కొనసాగుదాం. అలాంటి కృప దేవుడి ఉదయకాలం మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వాక్యమందు నిలిచి వాక్యానుసారమైన జీవితాలను కలిగి జీవించటానికి మీరు మాకు సహాయము చేయండి. పరిశుద్ధతను కోల్పోతున్నాము, పరిశుద్ధత కలిగి జీవించటానికి మీరే సహాయము చేసి మీ రాకడలో మేము నిందారహితులుగా నిలబడగలిగినటువంటి ఆత్మీయమైన జీవితాలను మాకందరికీ దయచేసి, ఎవరైతే మీ రాకడకు ఇంకను సిద్ధపాటు లేకుండా, మీ సన్నిధానంలో సిద్ధపడకుండా జీవిస్తూ ఉంటే ఈ రోజే వారిని దర్శించండి. మీ రాకడ సమీపంగా ఉందని గుర్తెరిగి తమను తాము పరిశుద్ధపరచుకుని మీ రాకడకు సిద్ధపడడానికి మాకందరికీ మీరు సహాయము చేయమని, మీ రాకడలో మేమందరము ఎత్తబడినట్లు ఈ మాటలు వినుచున్న నా బిడ్డలందరినీ మీరే సిద్ధపరిచి మీ నిత్యత్వంలో మేము చేరు వరకు మీ సన్నిధి, మీ తోడు, మీ కాపుదల మాకు అనుగ్రహించిన ఆయన అట్టి పరిశుద్ధత, పరిశుద్ధాత్మను కలిగి మేము జీవించడానికి, మీ నిత్యత్వంలోనికి చేరడానికి మీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అందరికీ దయచేసి మమ్మల్ని అందరినీ మీ రాకడకు సిద్ధపరిచి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.